నల్గొండ జిల్లాని డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలి: కలెక్టర్ సి.నారాయణ రెడ్డి. నల్గొండ జిల్లాని మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా తీర్చిదిద్దడంలో అందరి సహకారం అవసరమని జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి అన్నారు. ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేడు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో మాదక ద్రవ్యాలకి యువత బానిసై జీవితాలను కోల్పోతున్న తరుణంలో మాదక ద్రవ్యాలను తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు, వాటి బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల నుండి క్లాక్ టవర్ వరకు ఏర్పాటు చేసిన ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ పి శరత్చంద్ర పవార్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల విద్యార్థులు, Lions Club, Walkers Association, Doctors Association, Indian Red Cross Society, 12th Battalion పోలీసులు, పీఈటీ అసోసియేషన్ సభ్యులతో పాటు నల్గొండ పట్టణ పుర ప్రముఖులు, జిల్లా పరిషత్, ఐసీడీఎస్, డిఆర్డీఏ, గిరిజన అభివృద్ధి శాఖలకు చెందిన అధికారులు, సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం క్లాక్ టవర్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ, మనిషి జీవితంలో 15 నుండి 35 సంవత్సరాల లోపు వయసు చాలా ముఖ్యమైనదని, జీవితాన్ని మలుచుకునే ఈ వయసులో మాదక ద్రవ్యాలకి బానిస కావడం వల్ల జీవితం నాశనం అవుతుందని అన్నారు. తల్లిదండ్రులు పర్యవేక్షణ చేయకపోవడం వల్లే పిల్లలు చెడువైపు చూస్తున్నారని అన్నారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మాట్లాడుతూ, యువత మాదక ద్రవ్యాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, మాదక ద్రవ్యాల అమ్మకం, రవాణా వంటి మూలాలు ఎక్కడున్నాయనే వాటిపైన ఉక్కుపాదం మోపుతున్నామని అన్నారు. మాదక ద్రవ్యాలు అనేది పెద్ద ట్రాప్ అని, వాటి కోసం యువత ప్రయత్నించకూడదని పిలుపునిచ్చారు. చదువుకునే యువత మత్తుకి బానిస కావద్దని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా Legal Services Authority Secretary Deepti, విశ్రాంత ఐఏఎస్ అధికారి చొల్లేటి ప్రభాకర్, జెడ్పీ సీఈఓ ప్రేమ్కరణ్ రెడ్డి, డిఆర్డీఏ పీడీ నాగిరెడ్డి, గిరిజన అభివృద్ధి శాఖ అధికారి రాజ్ కుమార్, ICDS PD Sakkubai, Nalgonda DSP Sivaram Reddy, Indian Red Cross Chairman Amarinder Reddy, Lions Club Chairman KV Prasad తదితరులు పాల్గొన్నారు.